మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఉత్కచ మిత్రమా, నాకు సమాధానం దొరికింది. నేను నిరాశలో పడ్డాను.
నాకు కూడా ఇదే ఖేదం మిత్రమా. ఇంతకు ముందు నన్ను ఎందుకు పిలవలేదు? నేను తమ సమస్య తెలుసుకున్నాను. తమకు మాట ఇస్తున్నాను, తమ శత్రువు రేపటి సూర్యోదయం చూడడు.
అయ్యయ్యో! నాయనా!
యశోదా, ఏమైంది యశోదా?
ఏమైంది? ఏమైంది యశోదా?
ఈ శకటం ఎలా ఎగిరింది?
తెలీదు, మేం బాబును ఊయల్లోంచి ఊపుతున్నాం.
అంతే, తటాల్లో భయంకర ధ్వని వచ్చింది. ఈ బండి ఆకాశానికి ఎగిరింది, మళ్ళీ కింద పడి విరిగింది.
ఈ శకటాన్ని పైకి ఎగిరేలా తన్నింది ఎవరు?
చిట్టి తండ్రి.
చిట్టి తండ్రా? నీ మతి చెడిపోలేదు కదా?
నేను నిజమే చెప్తున్నాను, నేను చూసిందదే. ఇలా బాబు కాలివేలితో తన్నగానే ఈ శకటం పైకెగిరింది.
మన బాలకుడు తన కాలివేళ్లతో ఇంత పెద్ద శకటాన్ని ఎలా ఎగరగొట్టగలిగాడు? నీ మతి భ్రమించలేదు కదా? <laughs> నందరాజా, బాలుడి హస్తాల మీదుగా దానదక్షిణలిప్పించండి. ఏదో దుష్టగ్రహం ఆవహించి ఉంటుంది. కాని ప్రభు కృప వలన ఏమీ జరగలేదు.
అవును,
అసలింతకి ఏదో దిష్టి తగిలుంటుంది.
నువ్వన్నది నిజం. ఈ 2 నెలలు వీడికి ప్రాణ సంకటంగా గడిచాయి. మేము మన కులగురువులు శాండిల్యుల వారి దగ్గరికి వెళ్తాం, వారిని అడుగుతాం, ఇటువంటి దుష్టగ్రహాలు ఎందుకు ఆవహిస్తున్నాయి, వాటి కారణంగా బాబు ప్రాణాలు ఎందుకు సంకటస్థితిలో పడుతున్నాయో.
సాక్షాత్తు ఆయనే సంకటహారి. అతని ప్రాణాలను కష్టాలలో పడదోసే శక్తి ఏ గ్రహానికి ఉండదు.
మరెందుకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి పీడలొచ్చి పడుతున్నాయి వాడి మీద? గురుదేవా, నాకు భయంగా ఉంది. ఏదైనా గృహశాంతి చేసే ఉపాయం తెలియచేయండి. వాడి జన్మ కుండలిని నిర్దేశించండి.
దేవి యశోద, ఎవరు జన్మిస్తారో వారికి జన్మకుండలిని నిర్దేశించవచ్చు. ప్రస్తుతం ఇతను కారణజన్ముడు. వీరి జన్మకుండలి యొక్క జ్ఞానం ఆ విధాతకు కూడా లేదు. మాత, నీవు వీరి విశాలతను, అద్వితీయ శక్తిని గుర్తించలేవు. వీరెవరో కాదు, మనందరి ఆత్మలలోనూ ప్రవేశించగల శక్తి గలవారు. వీరు ధరణిలో అణువణువున ప్రతిబింబించేవారే.
గురుదేవా, ఇలాంటి మాటలు ఇంతకు ముందు కూడా ఎన్నో వినున్నాను. సాక్షాత్తు భగవంతుడే మనందరి ఆత్మలోనూ విరాజిల్లుతుంటాడట. కానీ మనుష్యుడు భగవత్ స్వరూపుడు. నేను భగవత్ స్వరూపురాల్ని, తమరు భగవంతుడే. మరి నా బిడ్డ కూడా భగవంతుడే. మరి ఇలా జ్ఞానం జ్ఞానానికి సంబంధించిన విషయాలు సత్పురుషులకి మహాత్ములకి మాత్రమే అర్థమవుతాయి. కానీ మాతృ హృదయంలోని చింతని ఈ మాటలు శాంతపరచలేవు. ఇప్పుడు మా కులగురువులైన తమరే మాకు దిక్కు, తమరే మమ్మల్ని రక్షించగలవారు. నా విశ్వాసం ఏ భూత ప్రేతాలో మా ఇంట ప్రవేశించుంటాయని, అందుకే ఇటువంటి నష్టాలు జరుగుతున్నాయి. ఈ దుఃఖితురాలైన మాత ప్రార్థన స్వీకరించండి. మా బిడ్డ రక్షణ కోసం పూజలు చేయించండి.
సరే, మంచిది. నువ్వడిగినట్టుగానే నేను పూజలు జరిపిస్తాను. నాకది మహాభాగ్యం.
ॐ सहस्रशीर्षा पुरुषा सहस्राक्षा सहस्रपात् स भूमिग्वं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम्। పురుషే వేదం సర్వం యదభూతం యచ్చ భావ్యం ఉతామృతత్వశేషాను యదన్నేనాతిరోహతి. ఏతావానస్య మహిమాతో జాయాంశ్చ పూరుషాః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి. త్రిపాదూర్ధ్వ ఉదయత్ పురుషః పాదోస్యేహా భవత్ పునః తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః. జాయాంశ్చ పూరుషాః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి.
ఓహో, ఎంతటి లీల తమది! శాండిల్య మునీంద్రులు పురుష సూక్తి మంత్రం ద్వారా తమనే స్తుతించుచున్నారు.
త్రిపాదూర్ధ్వ ఉదయత్ పురుషః పాదోస్యేహా భవత్ పునః తస్మాత్
రాధా, ఈ సూక్తం మాకతి ప్రియమైంది. దీన్ని బ్రహ్మదేవులు రచించారు.
విరాజో అధిపురుషః.
నాథా, ఎవరికైనా తమ వల్ల మృత్యువు ప్రాప్తిస్తే వారికి భాగ్యోదయం ప్రారంభమైందంటారు. తమ హస్తాల ద్వారా మరణించిన వారికి పరమగతులు ప్రాప్తిస్తాయి. ఈ క్రూరదైత్యుడు ఉత్కచుడు ఎటువంటి పుణ్యకర్మలు చేశాడు? ఏ కారణం వల్ల తమ చరణాల ద్వారా మృత్యువును పొందాడు?
అతడు ఏ పుణ్యకర్మలు చేయలేదు.
మరి
మేము మా పరమభక్తుడైన మహర్షి లోమసుని వాక్కు నిజం చేయటం కోసం అతన్ని ఉద్ధరించాం.
అదెలా?
చాక్షస మన్వంతరంలో దైత్యరాజు హిరణ్యాక్షుని ఉద్ధరించటం కోసం, సాగర బారి నుంచి పృథ్వీని రక్షించటం కోసం మేము వరాహ రూపాన్ని ధరించాం. ఈ ఉత్కచుడు ఆ హిరణ్యాక్షుని యొక్క ప్రథమ పుత్రుడే. అతనికి తన విశాల దేహం మీద చెప్పలేని అహంకారం. ఋషుల ఆశ్రమాలలో పడి పెక్కు ఉత్పాతాలు సృష్టించేవాడు. ఒకనాడు మహర్షి లోమశుడి ఆశ్రమంలో తన శరీరంతో ఢీకొని అక్కడి వృక్షాలు నేలకూల్చాడు.
ఆశ్రమంలోని వృక్షాలు నేలకూలటంతో ఋషికి మిక్కిలి క్రోధం కలిగింది. అందుకే అతన్ని శపించాడు.
హే దుర్మతే, నీకు నీ దేహం పట్ల విపరీతమైన గర్వం ఉంది. ఇక దేహరహితుడు కా. విదేహ భవ దుర్మతే.
ఏమైనది? వద్దు, నన్ను క్షమించండి మహర్షి, నన్ను క్షమించండి. నా అపరాధాన్ని మన్నించండి మహర్షి, నా అపరాధాన్ని మన్నించండి. దైత్య స్వభావ కారణంగా నా వల్ల పొరపాటు జరిగినది. కానీ ఋషుల స్వభావం క్షమాశీలత. నన్ను క్షమించండి మహర్షి, నన్ను క్షమించండి మహర్షి, నన్ను ఉద్ధరించండి మహర్షి, నన్ను క్షమించండి మహర్షి, నన్ను ఉద్ధరించండి మహర్షి.
మూర్ఖ బాలక, నా శాపం అమోఘమైనది, వ్యర్థం కాజాలదు. ఇప్పుడు నువ్వు ఉద్ధరించమని ప్రార్థిస్తున్నావు కనుక నీకు ఉద్ధారణ మార్గం చూపిస్తాను. ఇక మీద ఈ వాయు శరీరంతో వైవస్వత మన్వంతర దశలో ద్వాపరయుగం వరకు తిరుగుతూ ఉండు. అప్పుడు భగవానుడు శ్రీకృష్ణుని చరణస్పర్శతో నీ పూర్ణోద్ధరణ జరుగుతుంది.
రాధా, మా వచనాలు అక్షర సత్యాలు. మా భక్తుల యొక్క వచనాలను ఎన్నడూ అసత్యం కానివ్వం. భక్తులందరికీ ఇచ్చిన వచనాలను కాపాడుటకే మేమున్నాం.
ప్రభో, తమ లీలలు తమకే తెలుసు.